హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి ఆకుకూరల గురించి తెలుసుకుందాం. ఆకుకూరల్లో ఎక్కువగా vitamin A and C, iron, calcium, proteins ఎక్కువగా ఉంటాయి. ఆకుకూరల్లో లభించే ఫ్లేవనాయిడ్స్, విటమిన్ కే నాడీ మండల వ్యవస్థపై ప్రభావం చూపి మెదడు చురుగ్గా మారి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. వయసుతో పాటు వచ్చే మతిమరుపుని దూరం చేస్తుంది. పొటాషియం అధికంగా ఉంటుంది కాబట్టి హై బీపీ ఉన్నవారు తరచుగా తీసుకుంటే ఫలితం ఉంటుంది. కంటి ఆరోగ్యానికి అత్యంత కీలకమైన విటమిన్ ఏతో పాటు K, C, B six and iron ఎక్కువగా ఉండడం వల్ల ఎనీమియాతో బాధపడే వారికి సరైన ఔషధంగా చెప్తారు. వేసవి మరియు వర్షాకాలంలో పండించే ముఖ్యమైన పంటలని చెప్పవచ్చు వీటిని. మేము ఈసారి ఈ బచ్చలి కూర, గోంగూర వేసాము. తోటకూర మాత్రం కంపోస్టింగ్ ప్రాసెస్లో పెరిగినవి. వర్షాకాలంలో ఆకులు పచ్చగా ఉండడం వల్ల కొన్ని రకాల కీటకాలు చెట్లని అటాక్ చేస్తూ ఉంటాయి. బయట ఆకుకూరలు అమ్మేవారు ఫర్టిలైజర్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కీటకాలు అటాక్ చేసినప్పుడు హోల్స్ చేస్తూ ఉంటాయి. కాబట్టి బయట ఆకుకూరలు కొనేవారు సాల్ట్ వాటర్లో ఆకుకూరని నానబెట్టి బాగా వాష్ చేసిన తర్వాత వండుకోవాలి. ఇక్కడ గోంగూరకి మిల్లీ బగ్స్, పిండి నల్లి అంటాము, అది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తోటకూరకి ఇలా గొంగళి పురుగులా ఉంటాయి, అవి అటాక్ చేస్తాయి. పుదీనాకి మాత్రం గ్రీన్ కలర్లో మిడతల్లా ఉంటాయి, అవి అటాక్ చేస్తూ ఉంటాయి వర్షాకాలంలో. వీటన్నింటినీ ఎలా నివారించాలి అంటే వేప నూనె, నీమ్ ఆయిల్ని వాటర్ యాడ్ చేసి స్ప్రే చేస్తూ ఉండాలి. లేదా ఇంగువలో వాటర్ యాడ్ చేసి స్ప్రే చేసిన కీటకాలు అనేవి లేకుండా పోతాయి. ఇది కాకుండా వెల్లుల్లి, ఉల్లి రసాన్ని తీసి స్ప్రే చేసినా కూడా ఫలితం ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఆర్ మార్నింగ్ టైంలో మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా పురుగులు కనిపిస్తే మాత్రం వెంటనే డెస్ట్రాయ్ చేసేయండి. మిల్లీ బగ్స్ ఉన్న దగ్గర వాటర్ని ప్రెషర్తో కొడితే అదంతా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఈ స్ప్రేలు యాడ్ చేయండి వాటిపైన. ఇక్కడ వచ్చేసి తోటకూర సీడ్స్ని మళ్ళీ కుండీలలో చల్లుతున్నా. ఫర్టిలైజర్స్ ఏం యూజ్ చేయకుండా న్యాచురల్ వేలో కూరగాయలు పండించుకునే వారికి ఈ టిప్స్ యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.